నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభాపతిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికను ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలో అధికారికంగా ప్రకటించారు. వెంటనే సభ హర్షధ్వానాలతో మారుమ్రోగింది. అనంతరం అయ్యన్న పాత్రుడిని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan తీసుకుని వెళ్లి సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. అనంతరం ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం 5 గంటలకు అసెంబ్లీ స్పీకర్ నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఒకే నామినేషన్ దాఖలైనందున అయ్యన్న పాత్రుని ఎన్నిక ఏకగ్రీవమైనట్లు ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలియజేశారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఒకసారి ఎంపీగా పనిచేశారు. 10 సార్లు నర్సీపట్నం నుంచి పోటీ చేసి 7 సార్లు గెలిచారు. ఇప్పటివరకు 5 ప్రభుత్వాలు సాంకేతిక విద్య, క్రీడలు, రహదారులు, భవనాలు 2 సార్లు మంత్రిగా పనిచేశారు. అటవీ, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పనిచేశారు. అతిపిన్న వయసులో ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎన్నిక తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అప్పట్లో పవన్ కళ్యాణ్ ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని వైసీపీ నేతలు చేసిన సవాల్ను గుర్తు చేశారు. జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిందని, వైసీపీ వాళ్ళు why not 175 అని 11 గెలిచారని తెలిపారు. గత సభ లాంటి సభను తాను ఎన్నడూ చూడలేదని తెలిపారు. తాను 9 సార్లు గెలిచానని, ఇక్కడ ఉన్న అందరికంటే సీనియర్నని పేర్కొన్నారు. ఈ సభను అత్యంత గౌరవంగా నడపాలని కోరానని చంద్రబాబు తెలియజేశారు. ఈ సభలో హుందాతనంతో ముందుకు వెళ్లాలని, వెకిలితనం, వెకిలి మాటలకు ఇక స్వస్తి అని చంద్రబాబు తెలియజేశారు.
అయ్యన్న నాయకత్వంలో సభ హుందాతనం పెరుగుతుందని చంద్రబాబు అన్నారు. రాజధాని కట్టాలని తెలిపారు. అలాగే పోలవరం నిర్మాణంతో పాటు నదుల అనుసంధానం, పేదల అభివృద్ధి వంటి కార్యక్రమాలు ఈ సభలోనే చేపట్టాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం ఒక రోజు ఉంది. మెంబర్స్ అందరం ఉన్నాం. నన్ను గురించి, నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వమని అడిగాను. మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఇది గౌరవ సభ కాదు, మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు, మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేడతాను రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నా జీవితంలో ఇది 9వసారి నేను ఎమ్మెల్యే. ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను. 15 సంవత్సరాల అపోజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను. కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది. 24 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. ఆ రోజు కూడా నా కళ్ళలో నీళ్లు రాలేదు. మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు. ఆ ఒక్కరిపైన కాదు, ఈ రాష్ట్రంలో ఆడపడుచులందరిపైన, గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి. దానికి పరాకాష్ఠగా మరో శాసనసభ్యులు కానీ, కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసరం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటతడి పెట్టాను. ఆ రోజే అనుకున్నా, ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం, ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను. ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు, వచ్చాను. ఈరోజు 2 సంవత్సరాల తర్వాత, ఆ రోజు నేను వెళ్ళింది 2021 నవంబర్ 19వ తారీఖున వెళ్ళాను. నిన్న మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం. నాకు జరిగిన అవమానం కానీ, ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ తొలిసారి ప్రసంగించారు. అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుని ఎన్నుకున్న తర్వాత స్పీకర్ ను అభినందిస్తూ పవన్ మాట్లాడారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గా రావటం సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. నేటి నుంచి రాష్ట్ర ప్రజలు ఆయనలో హుందాతనం చూస్తారని తెలియజేశారు. గత ప్రభుత్వం వ్యక్తిగత దూషణలు చేసిందని, రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేసిందని తెలియజేశారు. ఎంత పెద్ద సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలియజేశారు. ఒక్కటే బాధగా ఉంది, ఇక మీదట మీకు తిట్టే అవకాశం లేదు అంటూ పవన్ కళ్యాణ్ చమత్కరించారు. మీకు కోపం వస్తే రిషికొండను చెక్కినట్లు పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. ఇకపై మీకు తిట్టే అవకాశం లేకపోవచ్చు. ఇక సభలో ఎవరు తిడుతున్నా వారిని నియంత్రించే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మీరే కంట్రోల్ చేయాలి అనగానే సభలో సభ్యులంతా నవ్వారు. సభాపతి హోదాలో సభను ముందుకు తీసుకువెళ్లాలని అయ్యన్న పాత్రుని పవన్ కళ్యాణ్ కోరారు.
16వ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, మీ శుభాకాంక్షలు. ఇది నేను మొదటిసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టడం. ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు 7 సార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు Panchayati Raj, technical education, forest, R&B అనేక మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు, ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో.
కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు, మీ ఘాటైన వాగ్దాటి చూశారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు. డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషల్ని, భావాల్ని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు. దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఇందాక సభానాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో. చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరని లేదు. ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ, సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం, వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు, అది ఇక్కడితో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా 40,336 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ఇంధన శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ దస్త్రంపై తొలి సంతకం చేశారు. ఈ మేరకు శనివారం అమరావతి రాష్ట్ర సచివాలయంలో ఆయన వేద పండితుల ఆశీర్వచనాల మధ్య ఇంధన శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా 40,336 కొత్త వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ దస్త్రం తొలి సంతకం చేశారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు దశల వారీగా సోలార్ విద్యుత్ కనెక్షన్ల మంజూరుకు సంబంధించిన దస్త్రంపై రెండో సంతకం చేశారు. ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో ఇంటింటికి 3 కిలోవాట్ల సోలార్ విద్యుత్ ను అందించే కార్యక్రమానికి సంబంధించిన దస్త్రంపై మూడో సంతకాన్ని చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. తనకు విద్యుత్ శాఖ మంత్రిగా అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి K Vijayanand, Ongole MP Magunta Srinivasulu Reddy, Bapatla MP Tenneti Krishnaprasad, Bapatla MLA V Narendra Varma, Pedakurapadu MLA Bhashyam Praveen, పలువురు ఇతర ప్రజాప్రతినిధులు, ఇంధన శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు నా మీద మంచి బాధ్యత అప్పగించారు. కేబినెట్లో నన్ను తీసుకున్నాడు. ముందుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా నన్ను ఎన్నుకున్న నా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మొదటి రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. 3 కార్యక్రమాల మీద మనం దృష్టి పెట్టాం. మొదటగా దాదాపు 44,500 మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకొని కరెంటు కనెక్షన్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం 44,500 మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టి కరెంటు బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంటు బిల్లు, పంచాయతీలకి కరెంటు బిల్లు కట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక కమిటీ వేసాం. 15 రోజుల్లో కమిటీ దాన్ని రివ్యూ చేసి ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా సోలార్ తో చేయాలనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ గారు ఫిబ్రవరిలో ఒక కార్యక్రమం ఓపెన్ చేశారు. తద్వారా ఎవ్రీ హౌస్ హోల్డర్కి 3 కిలోవాట్స్ దాకా మనం కరెంటు సోలార్ ద్వారా కరెంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. అవన్నీ కూడా కమిటీ వేసి జిల్లాలో కమిటీలు వేసేసి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి హౌస్ హోల్డర్ కూడా నాణ్యమైన విద్యుత్తు భారం లేకుండా ఉండేటట్టు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా పేరు పేరున.
కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తొలిసారిగా గుంటూరు నగరానికి వచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షుడు ప్రభాకర్ గుంటూరు నుంచి పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్ళు బయలుదేరారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడారు. గుంటూరు పార్లమెంట్ లో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజార్టీ సాధించిన ఘనత పెమ్మసాని చంద్రశేఖర్ కి దక్కుతుందని తెలిపారు. మొదటిసారిగా ఎంపీగా గెలిచి ఎన్డీఏ కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకోవడం గుంటూరు జిల్లా ప్రజల అదృష్టమని తెలియజేశారు. గత వైసీపీ హయాంలో అభివృద్ధి నోచుకొని గుంటూరు నగరాన్ని మరియు జిల్లాని రానున్న రోజుల్లో పెమ్మసాని ఒక అద్భుత నగరంగా తీర్చిదిద్దుతారని అన్నారు.
గత 5 ఏళ్లుగా మూలన పడ్డ ఆర్యూబీ, ఆర్ఓబీ వంతెనను తదితర ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాను. సంబంధిత శాఖల అధికారులతో తొలి సమావేశంలో చర్చించాను. వైసీపీ ప్రభుత్వం బాధ్యత లేకుండా వదిలివేసిన పనులన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మాది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకోవటమే నా లక్ష్యమని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని స్థానిక ఇన్స్పెక్షన్ బంగ్లాలో కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి సమక్షాన రైల్వే, మున్సిపల్, ఆర్ఎండ్బీ అధికారులతో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని సమావేశాన్ని శనివారం నిర్వహించారు. వ్యక్తిగతంగా ఉపయోగపడే పనులు చేయడం వలన ఓట్లు రావని నమ్మిన జగన్ ప్రభుత్వం ప్రజలను, ప్రజా సౌకర్యాలను విస్మరించింది. గత 5 ఏళ్లుగా మూలన పడ్డ పనుల్ని మేము బాధ్యతగా తీసుకుని పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే అభివృద్ధికి కొంత సమయం పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Rajakumari, railway DRM Ramakrishna, R&B SE Srinivasarao, RDO Srikar, CPO Seshasri తదితరులు కూడా పాల్గొన్నారు.
ఏం లేదు, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో 5-10 సంవత్సరాలుగా చాలా రైల్వే ప్రాజెక్ట్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కలెక్టర్ గారు, రైల్వే అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి R&Dకి సంబంధించిన అధికారులు, మున్సిపల్ అధికారులు అన్నీ కూర్చొని ఒకసారి రైల్వే ప్రాజెక్ట్స్ అంటే ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ ఉంటాయి, అదేవిధంగా లోకల్గా కొన్ని ఒక శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఉంటే అది ట్రాఫిక్ హెవీగా ఉండేటువంటి బ్రిడ్జ్, దాంట్లో కొత్తది కన్స్ట్రక్ట్ చేయాలంటే ట్రాఫిక్ని ఎలా డైవర్ట్ చేయాలి, లేదంటే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనే వాటన్నిటి మీద అందరితోటి కూర్చొని డిస్కస్ చేసాం. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని బ్రిడ్జిలు దాదాపుగా 10-15 వచ్చినాయి. ఒక 1000-2000 కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు, ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి కంప్లీట్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ డిపిఆర్లు ఏ స్టేజ్లో ఉన్నాయి, ఒకవేళ డిపిఆర్లు అవ్వకపోతే అవి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఒక టైం లైను, కంప్లీట్ అయిన డిపిఆర్లు ఎక్కడికి వెళ్ళినాయి, సౌత్ సెంటర్లో ఏ పొజిషన్లో ఉన్నాయి, లేకపోతే రైల్వే బోర్డులో ఎక్కడున్నాయి, ఎవరెవరు దీన్ని ఫాలో అప్ చేసుకోవాలి, చేసుకొని వీటిని ముందుకు తీసుకువెళ్ళాలనే విధంగా అందరం కలిసి మాట్లాడుకొని అందరం ఎవరి వర్క్ వాళ్ళు చేసుకునే విధంగా చేసాం. అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు చేయటానికి. తప్పనిసరిగా మీ అందరికీ నేను ప్రామిస్ చేసినట్టుగానే సాధ్యమైనంత వరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిపి ముందుకెళ్ళి వర్క్ చేయాలో చేసి ఆంధ్ర రాష్ట్రానికి, గుంటూరు జిల్లాకి ముఖ్యంగా సాధ్యమైనన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేసే పని తీసుకుంటాం. Thank you.
Guntur Basavataraka Nagar thalassemia needs blood care centre నందు సక్షం దివ్యాంగ సేవ కేంద్ర నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు డిఎంహెచ్ఓ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రక్తదానం చేయండి, రక్తదానం సుఖీభవ, దివ్యాంగుల పిల్లలందరికీ పునర్జన్మనివ్వండి. తలసేమియా చిన్నారులు పెదవులపై చిరునవ్వుకు కారణం అవ్వాలని రక్తదానం చేయాలని, ఎందరో పేద పిల్లలకు దివ్యాంగులకు రక్తదానం చేసి వారికి పునర్జన్మ ప్రసాదిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్జిఓస్, బిఎన్ఐ సభ్యులు మరియు సక్షం సభ్యులు మరియు నీడ్స్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
వాళ్ళ ద్వారా పిల్లలకి ఆ డెంటల్కి సంబంధించిన వారి ద్వారా తరపున టీం కూడా లోపలికి వచ్చేసేయండి సార్. ఇప్పుడు వచ్చేసి ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో పల్లవి గారు,
ఇలా చూడు.
సక్షం అరవింద్ గారు, తలసేమియా పిల్లల కోసం ఇంత దూరం వచ్చేసి మీ యొక్క
మెమౌంట్ కూడా ఇవ్వండి మేడం. ఓకే సార్, మీరు కూడా కొద్దిగా క్లోజ్. Ready ready
ఇప్పుడు విజయలక్ష్మి గారు చాలా సత్కరిస్తారు.
మెమౌంట్ కూడా ఇవ్వండి సార్. మెమౌంట్ కూడా మేడం.
ఒకసారి భవానీ గారు మీరు కూడా రావాలండి. మీ సేవలు కూడా మాకు చాలా విలువైన రండి, కొంచెం పక్కకి రండి మేడం.
Madam madam
బాబు చిరు సత్కారం అండి, ప్లీజ్ రండి సార్. సారే సత్కరించాల్సింది.
నేను, బాలాజీ, బాలమురళి మేము అందరం అక్కడ చదువుకున్న వాళ్ళమే. అక్కడ నేత్రదానం పైన ప్రచార కార్యక్రమాలు జరుగుతుంటే తర్వాత చలవేంద్ర రన్ చేస్తాం సమ్మర్లో.
ready sir.
So మా అందరికీ మన పూర్ణచంద్ర.
వారి కృషిని గురించి చెప్పాక.
ఈరోజు ఈ సక్షం ఎన్జిఓస్ దీనికి దివ్యాంగ సభకి నేను రావటం చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం జరుగుతుందని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. సో చాలామంది వాలంటరీగా స్కూల్స్, బ్లైండ్ స్కూల్స్ రన్ చేయటము, తర్వాత థాలసీమియా పిల్లలకి అందరికీ వాళ్ళకి హెల్ప్ చేయటము, స్కూల్ అందరికీ స్కూల్స్ విద్య, తర్వాత వాళ్ళకి సపోర్టివ్గా వాళ్ళకి అవసరమైనవన్నీ కూడా సమకూరుస్తున్నారు. సో ఈ సందర్భంగా నేను ఈ సెక్షన్కి నేను ఇచ్చేది ఏంటంటే, మా వైపు నుంచి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి కావాల్సిన థాలసీమియా వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ పరంగా ఏమైనా అవసరమైన డ్రగ్స్ అవన్నీ కూడాను మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున నేను ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్స్ కూడా ఇన్ టైంలో వాళ్ళకి అందేటట్టు చూస్తాము. సో ఇంత మంచి ప్రోగ్రామ్ రన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వాళ్ళకి నమస్కారాలు చెప్తూ, ఇది అందరికీ కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థని విజిట్ చేసి వాళ్ళకి ఏదైనా సహాయం, వాళ్ళు అనుకున్న సహాయాన్ని అందరూ కూడా ఇస్తే బాగుంటుందని నా మనవి. Thank you.
Saksham Bharat
దివ్యాంగ సేవా కేంద్రం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మేడం జిల్లా వైద్య శాఖ గారి మన విజయలక్ష్మి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అడగంగానే మేడం గారు వచ్చారు. అక్కడ ఇక్కడ పిల్లల్నితో ఇంటరాక్ట్ అయ్యారు. పిల్లలకి కానీ ఇక్కడ దివ్యాంగులకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు మేడం తక్షణం నా దృష్టికి తీసుకురండి, నేను నా ద్వారా నేను క్లియర్ చేస్తానని చెప్పారు. దానికి మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలండి. సో ఇక్కడ జరగబోయే తదుపరి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సేవా కేంద్రంలో గుంటూరు పరంగా దివ్యాంగులందరూ వినియోగించుకొని మీ ద్వారా మీకు ఉన్న సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే మా ద్వారా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కారం దృష్ట్యా ముందుకెళ్దామని చెప్పేసి ఇక్కడ కార్యక్రమం అండి. ధన్యవాదాలు.
స్థాపన దినోత్సవం అండి ఇది. ఈ స్థాపన దినోత్సవం సందర్భంగా మన గుంటూరు జిల్లాలో మన తలసీమియా బ్లడ్ సెంటర్లో మన సేవా కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంటూరులో ఉన్న అన్ని ఎన్జిఓస్ అన్ని పార్టిసిపేట్ చేసింది ఈ సందర్భంగా ఈ మన గుంటూరులో ఉన్న దివ్యాంగులు ప్రతి ఒక్కళ్ళు మన గుంటూరు సక్షం సేవా కేంద్రాల్లో ఇది 5వ సేవా కేంద్రం. ఈ సేవా కేంద్రం అన్నింటిలో సర్వీసెస్ ఉన్నాయి. ఈ వినియోగించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మేడం గారికి ధన్యవాదాలు తెలుస్తూ నమస్కారం. Thank you.
Chebrolu మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీ బెంగళూరులోని సీడాక్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరిందని శనివారం university vice chancellor professor P Nagabhushan తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో CDAC executive director doctor SD Sudarshan తో varsity vice chancellor professor P Nagabhushan అవగాహన ఒప్పందానికి సంబంధించిన పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వర్సిటీ వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ ఈ అవగాహన ఒప్పందం వలన విద్యార్థులకు, అధ్యాపకులకు research and development, product development, training and skill development రంగాలలో ప్రత్యేక శిక్షణ లభిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిడాక్ సైంటిస్ట్ F Haribabu, Vignan's విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, వర్సిటీలోని ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.